ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. మాస్టర్ జ్యోతిష్యానికి స్వాగతం. మరిన్ని విలువైన వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చెప్పబోయే అంశం దక్షిణ నైరుతి వీధిపోటు. ఇంటి యొక్క దక్షిణ నైరుతికి ఎదురుగుంట ఉన్న రోడ్డునే దక్షిణ నైరుతి వీధిపోటు అంటారు. అంటే దక్షిణ నైరుతి గుండా ఒక రహదారి ఇంటిని చూడడాన్ని దక్షిణ నైరుతి వీధిపోటు అంటారు. ఇది అత్యంత ప్రమాదకరమైన వీధిపోటు. ఇంటి యజమానురాల్ని అనారోగ్య పాలు చేస్తుంది. కొన్ని సందర్భాల్లో ఇంటి యజమానురాలు మరణించే అవకాశం ఉంటుంది. ఇంట్లో ఉన్న ఆడవారికి కూడా అనారోగ్య సమస్యలు, అనవసరమైన చిక్కులు, ఇబ్బందులు, అనవసరమైన ఖర్చులు ఇవన్నీ కూడా దక్షిణ నైరుతి వీధిపోటు వల్ల ఏర్పడతాయి. కాబట్టి ఇంట్లో ఆడవారికి ధనానికి పెను ప్రమాదాన్ని కలిగించే వీధిపోటు దక్షిణ నైరుతి వీధిపోటు. ఇటువంటి వీధిపోటు ఉన్న స్థలాన్ని కొనరాదు. ఒకవేళ కొనవలసి వచ్చినా ఇంటికి ఆల్రెడీ ఆ వీధిపోటు ఉన్న vaastu రాడ్లు వేసి దాని యొక్క సమస్యని పూర్తిగా పరిష్కరించవచ్చు. శుభం.